భారతదేశం నలుమూలలా చూస్తుంటే ఈ ఘటన చాలా విచారకరమైనది. ఎందుకంటే మన భారతదేశానికి సంస్కృతికి ప్రధాన కారణం ఒక స్త్రీ. ఆ స్త్రీ లోకానికి ఈరోజు మాయని మచ్చని తెచ్చిపెడుతున్నటువంటి మృగాలు, మానవ మృగాలు అలా తయారవడానికి కారణము మన ఉన్నత విద్యలో ఉన్నటువంటి నైతిక విలువలు లేకపోవడం. విద్యా వ్యవస్థలో కూడా ముఖ్యంగా మార్పులు రావాలి. నైతిక విలువలు మొద మొదటి తరగతి నుంచి పీజీ తరగతుల వరకు కూడా ప్రబోధించాలని ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. ఇంకో ముఖ్యంగా మహో మరో విషయం ఏంటంటే, ముఖ్యంగా లాయర్ల పైన, డాక్టర్ల పైన, టీచర్ల పైన దాడులు జరుగుతున్నాయి. వాటికి ఆల్రెడీ చట్టాలు ఉన్నాయి, కానీ అవి అమలు నోచుకోవడానికి కూడా సిద్ధంగా లేదు. దిశ మహిళ మహిళలకి చాలా దిశ చట్టం ఉంది, కానీ అది అప్లికేషన్లోకి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా అది జరగడం లేదు. ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ గారికి నేను ఒకటే విన్నపం చేస్తున్నాను, మరియు సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా కూడా నేను ఒకటే చెప్తున్నాను, మీరందరూ కూడా ఈ విషయాన్ని భవిష్యత్తులో మళ్ళీ ఇది రిపీట్ కాకుండా, పునరావృతం కాకుండా మీరేం చేయాలంటే ఖచ్చితంగా ఈ చట్టాలను అమలుపరిచి తీరాల్సిందే, మహిళలకు రక్షణ కల్పించాల్సిందే. నరి రోడ్డు మీద ఏ రోజైతే ఒక మహిళ స్వతంత్రంగా తిరగలుగుతుందో ఆ రోజే భారతదేశానికి స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటారని సభాముఖంగా విన్నవిస్తూ ఈ అవకాశం ఇచ్చే పెద్దలందరికీ నాకు ధన్యవాదాలు.